నమస్తే కాకా.
చెప్పేటా.
నేను కూడా రంగంలో దిగుదామని చూస్తున్నాను.
బర్రెలు పెట్టుకుంటావా?
10 బర్రెలు పెట్టుకున్నాను చూస్తున్నా ఇన్స్టాగ్రామ్లో.
యా, మన వ్యూవర్స్ ఇట్లా అర్థం కావాలి నీకు చెప్పేది, మన వ్యూవర్స్ ఇట్లా తెలవాలి, మన వ్యూవర్స్ ఇట్లా తెలవాలి. నువ్వు 10 బర్రెలు పెడదాం అనుకుంటున్నావు, 10 బర్రెలకు సొప్ప వేసుకున్నావా, షెడ్ వేసుకున్నావా, ఎట్లా చేస్తావు?
అవును, వేసుకోలే ఇంకా. డైరెక్ట్ దిగుదామని చూస్తున్నా, రంగంలో దిగుదామని చూస్తున్నా.
ఫస్ట్ మన వ్యూవర్స్ మీకు ఇట్లా ఇది చెప్పేది, కొత్తగా dariy fram పెట్టేటోళ్ళకు ఒక ఆలోచన అనేది, ఒక అనుభవం అనేది ఈ వీడియోతోని మీకు అర్థం కావాలని చెప్పేసి ఈ వీడియో తీయడం జరుగుతుంది. మనం dariy fram పెట్టుకోవాలనుకుంటున్నాడా, ఏ విధంగా పెట్టుకుంటాడో ఒకసారి నేను ఎక్స్ప్లెయిన్ చేస్తా. ఆ ఎక్స్ప్లెయిన్ని మీకు గిట్లా అర్థమయ్యేటట్టు చెప్తా నేను. కొత్తగా మనం ఎప్పుడైనా dariy fram start చేసినప్పుడు 2 నెలల కన్నా ముందే సొప్ప అనేది మనం నాటుకోవాలి. మనం బర్రెలు తెచ్చే టైంకి సొప్ప అనేది కటింగ్ స్టేజ్లో ఉండాలి. అట్లున్నప్పుడే మనకు బర్రెలకు వచ్చిన బర్రెలకు సొప్ప వేయనీకి కానీ అవకాశం ఉంటుంది. ప్లస్ ప్లేస్ అనేది అట్లా షెడ్ వేస్తావా లేకుంటే చెట్ల కింద కట్టేస్తావా, చెట్ల కింద అయినా సరే ఎట్లా ఏర్పాటు చేసుకుంటున్నావు అది ముందే ఏర్పాటు చేసుకొని పెట్టుకోవాలి. మెయిన్గా ఇప్పుడు మనోడు అన్నాడు కదా, 10 బర్రెలు ఒక్కటేసారి తెచ్చుకోవాలనుకుంటున్నాను అన్నాడు కదా. 10 బర్రెలు ఎప్పుడైనా ఒక్కసారి తీసుకురావద్దు. ఒకసారి తీసుకొచ్చినప్పుడు ఆ 10 బర్రెలకు 10 రకమైన ప్రాబ్లమ్స్ ఉంటాయి. ఇప్పుడు నువ్వు ఒకసారి తీసుకొచ్చినప్పుడు అలా 10కి నీకు ఎక్స్పీరియన్స్ లేదు కాబట్టి దుడ్లకు సాలి సరిపోని పాలు ఇవ్వడం వల్ల చనిపోవడం జరుగుతుంది. అట్లా చనిపోయినప్పుడు నువ్వు 10 ఇట్లలో ఒక 4 దుడ్డలు చచ్చిపోయినప్పుడు ఆ 4 దుడ్డల తల్లులు పాలు అనేది ఇవ్వవు. మ్యాక్సిమం 110% దుడ్డలు చచ్చిపోతే 110% పాలు అనేది ఇవ్వగలుగుతాయి, మిగతా ఇయ్యాయి. అవే మిగతాయే నీ షెడ్లకు నువ్వు ఆ 10 బర్రెలు ఉన్నాయంటే నువ్వు ఆ నాలుగిటికి 4 లక్షలు 6 లక్షలు అవుతాయి ఆరింటికి. ఆ 1 ఇయర్ అది మళ్ళీ కట్టిన దాకా వేస్ట్ అయిపోతుంది. మళ్ళీ జ్వరాలు వస్తుంటాయి, పొదుగు ప్రాబ్లమ్స్ వస్తుంటాయి. ఇవన్నీ గమనించుకొని అంగట్లో పంట తిరుగుతావా, నువ్వు డైరీ ఫామ్లో పంట తిరుగుతావా ఏందనేది గమనించుకొని తీసుకోవాలి. అది గిట్లా ఎన్నిటితో స్టార్ట్ చేయాలి dariy fram అనేది. ఫస్ట్ మనం dariy fram start చేసేటప్పుడు ఒక 5 బర్రెలతో స్టార్ట్ చేసుకోవాలి. 5 ఇట్లల్లో మనం మూడే తీసుకోవాలి. 5 ఇట్లలో మూడే పాలు ఇచ్చేటివి తీసుకోవాలి. ఆ 3 పాలు ఇచ్చినప్పుడు ఆ మూడింటికి ఏదైనా ప్రాబ్లం వస్తే పాలు ఇచ్చేటప్పుడే ఏ బర్రెకైనా ఆవుకైనా ప్రాబ్లం అనేది, బర్రెకైనా ఆవుకైనా పాలు ఇచ్చేటప్పుడే వస్తాయి ప్రాబ్లమ్స్, పుట్టినప్పుడు ఏ ప్రాబ్లమ్స్ ఉంటాయి. ఆ పాలు ఇచ్చేటప్పుడు ఇట్లా ఈనాక నెల రోజులనే వస్తాయి ప్రాబ్లమ్స్. ఆ నెల రోజులలో ఆ మూడే ఉంటాయి కాబట్టి ఆ మూడుని నువ్వు ఈజీగా సాల్వ్ చేసుకోగలుగుతావు. నీకు ఒక ఎక్స్పీరియన్స్ అనేది వస్తుంది. అది ఇంకా 5 తెచ్చుకుంటావు, ఫస్ట్ 3 పాలు ఇచ్చేటి తెచ్చుకుంటావు, ఇంకా 2 నెలలకు తెచ్చుకోవాలి.
అవును.
2 నెలలకు ఈనేటి తెచ్చుకోవాలి. అసంటప్పుడు ఈ 2 నెలలకు ఈయన వరకు ఇవి వీటితో నీకు కొంచెం అన్న ఎక్స్పీరియన్స్ వస్తుంది. దుడ్డకి ఇన్ని పాలిష్ పెట్టుకోవాలి, ఈ మెడిసిన్ వాడాలి, ఇంత దానా వాడాలి, ఇంత గడ్డి వేసుకోవాలి అనేది నీకు తెలిసిపోతుంది. అట్లా ఈ ఐదుటితోని అవి ఇట్లా పాలు ఎండయ్యేదాకా మొత్తం ఈ 5 పాలు ఎండయ్యేదాకా ఈ 5 మెయింటైన్ చేయాలి. ఈ 5 మెయింటైన్ చేసినప్పుడు బర్రెలు ఎన్ని రోజులు పాలిస్తున్నాయి, ఎన్ని రోజులకు ఎదకొస్తున్నాయి, ఎన్ని రోజులకు గడుతున్నాయి, వీటి మెయింటెనెన్స్ ఏంది, ఆదాయం ఏంది, ఖర్చు ఏంది, నాకు ఎంత మిగులుతుంది అనేది అప్పుడు ఈ 5 బర్రెలతో తెలుస్తుంది మీకు. తర్వాత ఈ 5 బర్రెలతో మీకు తెలిసినప్పుడు అలా లాభం ఉంటే ఇంకో 5 బర్రెలు తెచ్చుకోరు. లాస్ ఉందా ఐదులోనే మెయింటైన్ చేస్తావా, ఐదులోనే మెయింటైన్ చేయి, లేదా అవి అమ్ముకొని ఇంకో పని పోతావు పో. ఎప్పుడైనా dariy fram అనేది ఇట్లా చూసుకోవాలి. ఫస్టే నీ దగ్గర పైసలు ఉన్నాయని చెప్పేసి నేను 10 బర్రెలు ఒకటేసారి తీసుకొస్తా, పెద్ద షెడ్ వేసుకుంటా అని చెప్పేసి మనం ఎప్పుడైతే చేసుకుంటామో, నువ్వు షెడ్ వేసుకొని బర్రెలు తెచ్చి నీకు 10 బర్రెలకు 10 బర్రెలు పట్టే షెడ్డుకు ఇంచుమించు ఒక 20 నుంచి 25 లక్షల పైసలు ఖర్చు అవుతాయి. నువ్వు అట్లా తెచ్చుకున్నప్పుడు ఆ 20-25 లక్షలు పోయినట్టే. ఫస్ట్ మనము ఒక 10 లక్షలతోని మనం స్టార్ట్ చేసుకోవాలి. ఆ 10 లక్షలు దేంట్లో సగం బర్రెలకు సగం షెడ్డుకు చేసుకున్నప్పుడు ఆ సొప్పు అనేది కరెక్ట్ టైంలో ఉండాలి. ఇప్పుడు ఏమవుతుందంటే సొప్ప లేక డైరెక్ట్ తీసుకొస్తారు, షెడ్లో కట్టేస్తారు, ఆడ 5 ఇచ్చిందని చెప్తుండ్రు, 6 ఇచ్చిందని చెప్తుండ్రు. వీడికి వచ్చినాక నాకు పాలు ఇస్తలే అంటే నువ్వు సొప్ప లేని కరెక్ట్ తగిన సొప్ప ఏంది నీకు పాలు ఏమంటే ఇయ్యి. ఫస్ట్ మనము వాటి చేసే ప్రయత్నం ఏమైతే చేస్తామో అవన్నీ చేసుకోవాలి. చేసుకున్న తర్వాతకి మనం అనేది తర్వాతకి వాడిని అనాలి, నువ్వు సొప్పలేనిది పాలు ఇవ్వమంటే ఏ బర్రె కానీ ఏ ఆవు కానీ ఫస్ట్ పాలు ఇయ్యదు. నువ్వు దాన తగిన దాన పెట్టుకోవాలి. ఇంకోటి బ్రీడ్ సెలెక్షన్ అనేది ఖచ్చితంగా ఉండాలి. నువ్వు ఫస్టే జాఫరాబాద్కి పోవద్దు. కొందరు జాఫరా నాకు ఫోన్ చేసి అన్న జాఫరాబాద్ తీసుకుందాం అనుకుంటున్నా, ఎట్లుంటుంది ఎట్లుంటుంది అని చెప్పేసి అడుగుతారు. నేను చెప్పేది ఏంటంటే ఫస్ట్ మనం లోకల్ ముర్రా ప్రయత్నించాలి. లోకల్ ముర్రాలో మంచి మిల్క్ ఇచ్చేది తీసుకోవాలి. 5-6 ఇచ్చేది లేట్ అయినా సరే 10 రోజులు అంగడి, 10 సార్లు అంగడి, ఆ 10 సార్లు నీకు రెండన్నా తీసుకొచ్చుకుంటావు. అది మంచి దేలాడుకొని దేలాడుకొని మంచి తీసుకొచ్చుకుంటావు. అనుభవం ఉన్న వాళ్ళని తీసుకోవాలి, తీసుకొని తీసుకొచ్చుకోరు. కానీ ఇవాళ అంగడి పోతున్నా ఇవాళ ఖచ్చితంగా తేవాలని పోతే మాత్రం ఆ బర్రెని గ్లాసే వేస్తుంది. అట్లా ఎప్పుడైనా సరే ఒక 10 షెడ్లు తిరుగురి, అలా బర్రెలు ఎట్లున్నాయి, మిల్క్ ఏవేవి ఎట్లు ఇస్తాయి, ఏ రకంగా ఉంటే మిల్క్ ఇస్తాయి అనేది ఖచ్చితంగా చూసుకొని తీసుకోవడం బెటరు. ఈ వీడియో మీకు నీకే కాదు మన వ్యూవర్స్ ఇట్లా ఉపయోగపడుతుంది. ఈ వీడియోని ఇంతవరకు ఖతం చేస్తున్నా. కామెంట్ చేయరి, లైక్ చేయరి, సబ్స్క్రైబ్ చేసుకోరి. మీకు ఇది నచ్చినట్టయితే లైక్ చేసి కామెంట్ చేయరి. వస్తాం అలా.